Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం స్వర్ణ భస్మం వాటి యొక్క ఉపయోగాల గురించి మనం తెలుసుకుందాము. స్వర్ణ భస్మాన్ని చూడండి, ఇది బసంత కుసుమాకరం అని అంటారు. దీన్ని వచ్చేసి బసంత కుసుమాకరం అని అంటారు, ఓకేనా. దీంతో పాటుగా మనకు స్వర్ణ భస్మం కాంబినేషన్ అండ్ ముత్య భస్మం కాంబినేషన్లో పూర్ణ చంద్రరస, బసంత కుసుమాకరం ఇవి రెండు కూడా గోల్డ్ కాంబినేషన్ లభిస్తాయి. వీటి కాస్ట్ వచ్చేసి మీకు 1 గ్రామ్కి 1000 రూపీస్ ఏమో పూర్ణ చంద్రరస ఉంటుంది. బసంత కుసుమాకరం ఏమో 1 గ్రామ్కి 2000 చేంజ్ ఉంటుంది. అయితే చాలా మంది అడుగుతూ ఉంటారు, ఈ భస్వాలను ఎలా వాడాలి, ఇవి బాగుంటాయా, వీటి యొక్క ప్రయోజనం ఎలా ఉంటుందని. ఈ భస్వాలు వచ్చేసి నరాల బలానికి, షుగర్ని అదుపులో ఉంచడానికి, ఇమ్యూనిటీ లెవెల్స్ని డెవలప్ చేయడానికి, లైంగిక సామర్థ్యాన్ని పెంచడానికి చక్కగా ఉపయోగపడతాయి. అయితే ఎప్పుడు కూడా వీటిని డైరెక్ట్గా వాడకూడదు. వీటిని వచ్చేసి కాంబినేషన్లో అంటే అశ్వగంధ, శతావరి, నేలతాడి, నేలగుమ్మడి, సుగంధిపాల, అతిమధురం, కపికచ్చు ఇలాంటి వాటిని ఏదైనా ఒక దానితో కానీ లేదా వీటి అన్నిటితో కానీ ఇందులో ఏ ఒక్క రెండింటితో అయినా మూడింటితో అయినా ఎలా అయినా పర్లేదు, కానీ ఇవి లేకుండా మీరు వాడకూడదు డైరెక్ట్గా, ఓకేనా. అశ్వగంధ, శతావరి బెస్ట్ చాయిస్. అదేవిధంగా పల్లేరు వీటితో కూడా వాడుకోవచ్చు, నేల తాడితో కూడా వాడుకోవచ్చు, నేల గుమ్మడితో కూడా వాడుకోవచ్చు. ఎలా వాడాలి, మోతాదు ఎలా తీసుకోవాలి అని అంటే ఇవి చూడండి, మనకు మాత్రల రూపంలో లభిస్తుంది. ఈ మాత్రలని డైరెక్ట్ గా వేసుకోకూడదు. దీన్ని ఏం చేయాలంటే మనం దంచి మెత్తగా భస్మాలు అంటే పొడిలాగా చేసి 100 గ్రాముల చూర్ణానికి 100 గ్రాముల చూర్ణానికి 1 గ్రామ్ భస్మం కలపాలి. అంటే ఒక బాటిల్, ఈ బాటిల్ కలపాలి 100 గ్రాముల చూర్ణానికి, ఓకేనా. అది ఇంకా కొంచెం వీక్నెస్ గా ఉంది అని అనుకుంటే కనుక ఇంకొకటైనా కూడా యాడ్ చేసుకోవచ్చు, అంటే 2 గ్రామ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, ఏం కాదు, ఓకేనా. అట్లా అలాగే చేయాలి కానీ మాత్రలకు మాత్రలు డైరెక్ట్ గా వేసుకోకండి, ఓకేనా. వీటితో అయితే ఇంకా ఎఫెక్టివ్ గా ఉంటుంది. ఇంకా బెటర్ ఏంటంటే అశ్వగంధ, శతావరి, అదేవిధంగా అతి మధురం, సుగంధిపాల, ఈ నాలుగింటి తీసుకోండి. అశ్వగంధ, శతావరి, అతి మధురం, సుగంధపాల, ఇవి రెండు వేడి తత్వాన్ని కలిగిస్తాయి. అశ్వగంధ వచ్చేసి వేడి తత్వాన్ని కలిగిస్తుంది, శతావరి, సుగంధిపాల, అతి మధురం చలవకిస్తుంది. ఈ మూడింటిని సమభాగాలుగా తీసుకోండి. అంటే 250 grams, sorry 25 grams, 25 grams అట్లా మీ ఇష్టం, మోతాదు అనేది మీ ఇష్టం. ఒక 100 గ్రాములకు మాత్రం 1 నుండి 2 గ్రాముల ఈ భస్వాన్ని యాడ్ చేసుకోవచ్చు, ఓకేనా. ఒకవేళ మీరు ఇక హాఫ్ కేజీ, పావు కేజీ ఆ రేంజ్లో కావాలి అని అనుకుంటే దాని ప్రకారం మీరు ఎంత కావాలంటే అంత కొనుక్కొని వేసుకోవచ్చు. ఇది మా వద్దకు వచ్చే పేషెంట్లకు అయితే కనుక అసలు ఈ hasthaprayogam వల్ల సమస్యలు ఎదుర్కొన్న వాళ్ళకి కానివ్వండి, sheegraskalanam సమస్యలు కానివ్వండి, లేదా లైంగిక సమస్యలు మరే ఇతర అంగస్తంభన సమస్యలతో కానివ్వండి, వీక్నెస్ వల్ల కనుక వచ్చిన వాళ్ళకు ఈ విధంగా చూర్ణాలతో తయారు చేసి అందులో ఈ భస్వాలను, అంటే ఈ ఒకటే భస్వం కాదు, దీంతో పాటుగా ఇంకా హీరా భస్వం ఉంటుంది, వంగ భస్వం ఉంటుంది, అబ్రక భస్వం ఉంటుంది. వాటిని వారి యొక్క సమస్యలకు వాళ్ళ యొక్క ఏజ్ని బట్టి వాళ్ళ ప్రాబ్లమ్ని బట్టి యాడ్ చేసి ఇవ్వడం వల్ల ఈ సమస్య నుంచి వాళ్ళు చాలా త్వరగా బయటపడతారు, రిజల్ట్ కూడా చాలా త్వరగా వస్తుంది. ఈ రోజుల్లో భస్వాలం వాడే డాక్టర్స్ చాలా రేర్గా ఉంటారు, ఓకేనా. కానీ వాటిని వాడే విధానం కూడా మనం ఖచ్చితంగా తెలుసుకొని తీరాలి, ఓకేనా.
ఇలాంటి వాటికి ఈ కోర్సెస్కి రేటు కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుంది. 8,000, 12,000, 20,000 కోర్స్ కూడా ఉంటుంది ఇందులో. అది పర్ మంత్కి. అట్లా కంటిన్యూగా ఒకేసారి కంటిన్యూగా 4 months వాడుకోవాలి. అలా 4 months వాడుకుంటే కనుక ఆ ప్రాబ్లం అనేది వాళ్ళకు 1 month నుంచే రిజల్ట్ అనేది కనిపించడం, ఇమ్యూనిటీ లెవెల్స్ పెరగడం, నరాల బలహీనత తగ్గిపోవడం జరుగుతుంది. అయితే స్టార్టింగ్ లో మాత్రం నేను చెప్తున్నాను, కొద్దిగా బాడీ పెయిన్స్ వస్తాయి. కారణం ఏంటి అని అంటే ఈ ఆయుర్వేదిక్ మెడిసిన్ కానీ బస్వాలు కానీ ఏమవుతాయంటే ఇమ్యూనిటీ లెవెల్స్ ని ఒకేసారి డెవలప్ చేయడం కానీ, నరాల బ్లడ్ సర్క్యులేషన్ ని పెంచడం, హార్మోన్స్ డెవలప్ చేయడం వల్ల ఈ చదవబడినట్టుగా ఉన్నటువంటి నరాలలో బ్లడ్ సర్క్యులేషన్ పెరగడం వల్ల బాడీ పెయిన్స్ వస్తూ ఉంటాయి కొద్దిగా. ఓకేనా? అంతే తప్ప పెద్ద ప్రాబ్లం ఏముండదు. అది కూడా ఒక వారం రోజులు 10 రోజులు ఉంటే తర్వాత తగ్గిపోతాయి. ఓకేనా? అంతేకాదు వీటిని వాడే విధానంలో మనం ఫుడ్ చాలా ఇంపార్టెంట్. పులుపు పదార్థాలు కానీ, నాన్ వెజ్ కానీ, డ్రింకింగ్, స్మోకింగ్, పొగాకు ఉత్పత్తులు తినడం కానీ ఇలాంటి ఏవి కూడా చేయకూడదు. కేవలం కూరగాయలతో పాటు తీసుకుంటూ ఉండాలి. మజ్జిగ, వాటరు, కొబ్బరి నీళ్ళు ఇవి ఎక్కువగా వాడుతూ ఉండాలి. ఇలాంటి సందర్భాల్లో మాత్రమే ఇవి కరెక్ట్గా పనిచేస్తాయి. మనం తీసుకుంటున్నాం కదా అని ఇష్టమైనట్టుగా తినడం, ఇష్టమైనట్టుగా తాగడం ఇవన్నీ చేయడం వల్ల మాత్రం సమస్యలు ఖచ్చితంగా ఎదుర్కొంటూ ఉంటారు. మళ్ళీ సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. ఫుడ్ కరెక్ట్గా ఫాలో అయ్యి మీకు దగ్గరలో ఉన్న డాక్టర్ల పర్యవేక్షణలో కానీ వాళ్ళ సలహా మేరకు కానీ, మీకు ఎవరు లేకపోతే నాకైనా సరే నేరుగా పైన ఉన్న నెంబర్స్ ఫోన్ చేసి కూడా మీరు సలహాలు సూచనలు కూడా పొందవచ్చు. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు కూడా మేము అందిస్తాము. దాదాపుగా అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో కూడా ఇవి అవైలబుల్గా ఉన్నాయి. ఓకేనా? పూర్ణచంద్ర రస కానీ లేదా బసంత కుసుమాకరం కానీ వారి యొక్క ప్రాబ్లమ్ని బట్టి, వారి యొక్క వీక్నెస్ని బట్టి, అంటే వాళ్ళ ప్రాబ్లం యొక్క లెంత్ బట్టి అవి మనం యూస్ చేసుకోవాల్సి ఉంటుంది. అంత త్వరగా రిజల్ట్ అనేది మనం ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఇంగ్లీష్ మెడిసిన్ లాగా రిజల్ట్ అనేది 1 month to 2 months మీకు తెలుస్తూ ఉంటుంది కొద్ది కొద్దిగా. అది మనం వాడే విధానం మీద, మనం ఉండే పథ్యం మీద ఆధారపడి ఉంటుంది. ఓకే, సో ఈ విధంగా వాడుకోవడం వల్ల మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఎలాంటి సమస్యలు రావు. దీనివల్ల మనకు ప్రయోజనమే తప్పించి ఎలాంటి సమస్యల్ని మనం తిరిగి పొందడం ఉండదు. చాలా మంది అడుగుతారు ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయా, కిడ్నీలు ఖరాబ్ అవుతాయి కదా అంటారు. అవి మీరు ఇష్టం ఉన్నట్టు వాడుకోవడం, ఒక టాబ్లెట్ అయితే రిజల్ట్ తొందరగా వస్తలేదు కదా, లేదంటే నెల రోజులు వాడితే రిజల్ట్ వస్తుంది కదా, 15 రోజులకు రెండు రెండు వేసుకుంటే ఏమవుతుంది అని కూడా వేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటివి చేయడం వల్లనే సమస్య వస్తాయి. డోసేజ్ అనేది చాలా నిదానంగా ఇవ్వాలి. అలా నిదానంగా డోసేజ్ ఇవ్వడం వల్ల మాత్రమే మనకు ఆ ప్రాబ్లమ్స్ క్యూర్ అవుతాయి. బస్వాల యొక్క ఎఫెక్ట్ ఎలా ఉంటుందంటే, ఒక పాము కాటు వేస్తే ఆ విషము హార్ట్కి ఎంత తొందరగా వెళ్ళిపోతుందో బస్వాలు కూడా శరీరంలో అంత తొందరగా పవర్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అది ఆ బస్వాల యొక్క ఎఫెక్ట్ అన్నట్టు. అందుకనే ఆయుర్వేదంలో మాత్రమే ఈ బస్వాలు మనకు అవైలబుల్ గా ఉంటాయి. వాటి ద్వారా వాటిని జాగ్రత్తగా వాడుకోవడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా కూడా మనం మన సమస్యలన్నింటినీ క్యూర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఇలాంటి ఏ సమస్య అయినా సరే, లైంగిక సమస్య కానీ, వీక్నెస్ వల్ల కానీ, మరే ఇతర సమస్యలతో షుగర్, బీపీ ఇలాంటి వాటితో కనుక మీరు బాధపడుతూ ఈ బస్వాలను కనుక వాడుకోవాలి అనుకుంటే కనుక మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను, అదేవిధంగా మీ సమస్యకు సంబంధించినటువంటి సలహాలని, సూచనల్ని, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. ఒకవేళ మీరు రాలేని పరిస్థితుల్లో ఉంటే కొరియర్ ద్వారా కూడా ఈ మెడిసిన్ ని తెప్పించుకునే అవకాశం నాటు వైద్యం ఛానల్ కలిగిస్తుంది. సో ఫ్రెండ్స్, పైన స్క్రోల్ నెంబర్స్ కి వాట్సాప్ ఉంటుంది, వాట్సాప్ గ్రూప్లో అంటే NAATU VYDHYAM గ్రూప్లో కనుక మీరు జాయిన్ అవ్వాలి అని అనుకుంటే కనుక పైన స్క్రోల్ నెంబర్స్ మీ వాట్సాప్ ద్వారా మీ నెంబర్ని పంపించండి, మిమ్మల్ని గ్రూప్లో యాడ్ చేయడం జరుగుతుంది. ఎన్నో రకాలైనటువంటి చిట్కాలను మీ సమస్యలన్నిటికీ కూడా మేము మంచి చక్కని పరిష్కారాన్ని గ్రూప్ ద్వారా కూడా అందించడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.